అది రాంగ్ అని చెప్పారని మేము కోర్టులో వేసాం మరి కోర్టు ఎందుకుందండి మేము ఎందుకు వెళ్ళాలి కోర్టుకి ఎన్ని సంవత్సరాలు మేము డబ్బు ఖర్చు పెట్టుకొని కోర్టుకి ఎందుకు వెళ్ళాము ఏం బాబు నువ్వు వచ్చి మమ్మల్ని మా కడుపుని కొట్టడానికి నువ్వు మహాబాడు కేసీఆర్ గారు ఉన్నారు ఇరవై ఎనిమిది రోజులు ముప్పై రోజులు నిరాహార చేసేసి తెలంగాణ తెచ్చాడు నువ్వే తెచ్చామయ్యా మా వాళ్ళు కడుపు కొట్టి ఇల్లు వచ్చావు ఏదైనా మంచి పని చేసి కదా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది రోజుల్లో ముప్పై ఎనిమిది రోజులు బాబా కేసీఆర్ నిరాడు తెలంగాణ ఈయన ఊరికన్నా వచ్చి ఎక్కిపోయి గద్దెక్కిపోయి కోలు కొట్టాడు అనుక మాలి నిజంగా మీరే